నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఉల్లాకు టమాట మెంతి కాంబినేషన్లో Curry సూపర్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అన్నం చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండ్ చాలా క్విక్గా చేసేసుకోవచ్చు, సింపుల్ మెథడ్లో, ఏం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికన్నా ముందైతే మొన్న టూ డేస్ బ్యాక్ చేసుకున్న పప్పుచారు వీడియోలో నేనైతే పప్పుచారు బాగా చేస్తాను, నా పప్పుచారుని అందరూ బాగా ఇష్టపడతారు అని చెప్పడం జరిగింది. ఎవరైనా నా పప్పుచారు టేస్ట్ చేసిన వాళ్ళు ఈ వీడియో చూసుంటే ఎలా చేస్తానో కామెంట్ చేయండి అని నేను వీడియోలో చెప్పడం జరిగింది. సో దానికైతే నా ఫ్రెండ్, వరంగల్లో ఉంటున్న ఫ్రెండ్ ఇలా కామెంట్ రిప్లై చేశారు. మీరు అన్ని వంటలు బాగా చేస్తారు అక్క, పప్పుచారు అయితే సూపర్, మేము చాలా మిస్ అవుతున్నాం అక్క నీ వంటలు అని ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది. చాలా thank you very much రా రమ్య ఫర్ your feedback. ఇంకా వేరే ఫ్రెండ్స్ చూడనట్టున్నారు, సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఉల్లాకు కూర కోసం నేను ఇక్కడ ఒక మూడు కాడలు ఉల్లికాడలు తీసుకున్నాను. దాంట్లో వచ్చిన ఉల్లిగడ్డల్ని ఇట్లా కట్ చేసుకున్నాను. ఒక రెండు టమాటాలు కట్ చేసుకున్నా. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి ఇట్లా పొడవుగా కట్ చేసుకున్నా అడ్డంగా. ఇగో ఇట్లా ఒక దాంట్లో ఒక మూడు ముక్కలు చేసుకున్నా. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, మెంతి కూర. ఈ టమాటా మెంతి కూర కాంబినేషన్తో చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా చూసేద్దాం ప్రాసెస్. ఫస్ట్ ఇట్లా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న వాళ్ళకు ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక రెండు పావుల ఆయిల్ వేసుకుంటున్నా. మీరు ఎక్కువ కర్రీ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి, నేను తక్కువ కాబట్టి ఒక రెండు పావులు వేసుకుంటున్నా. ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఒక్కొక్క స్పూన్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకోండి. వేసి బాగా కలపండి, ఇవి మంచి గోలే వరకు. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి, ఇట్లా కట్ చేసి రెండు ఎండుమిర్చిని ఇట్లా రెండు ముక్కలు చేసి ఒక మిర్చిలా ఇట్లా వేసుకోండి. ఇప్పుడు మనకు ఉల్లి పొరకకు వెనక ఉల్లిగడ్డలు వస్తాయి కదా, ఆ ఉల్లిగడ్డలు వేసేసుకోండి. ఇవి మంచి గోలాల. ఇప్పుడు ఇవి వేసినాక సాల్ట్ కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసి కూడా బాగా కలపండి మంచిగా. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి కూడా వేసుకోండి. పచ్చిమిర్చి వేసి కూడా బాగా కలపండి మంచిగా. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కళ్యామాకు కొత్తిమీర కూడా వేసుకోండి. కళ్యామాకు కొత్తిమీర వేసి కూడా బాగా కలపండి మంచిగా. ఇది చాలా బాగుంటుంది రెండు కాంబినేషన్లో. ఇట్లా నేను చేసే ప్రాసెస్లో సేమ్ ప్రాసెస్ ఒకసారి చేసి చూడండి. ఇప్పుడు ఈ సీజన్లో బాగా వస్తుంది కదా ఉల్లాకు. మనము ఏ సీజన్లో వచ్చేది ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలి. ఒక టూ త్రీ టైమ్స్ అయినా తినాలి కంపల్సరీ. అయితేనే మనకు అన్ని విటమిన్స్ మన బాడీకి అందుతాయి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి కూడా బాగా కలపండి మంచిగా.
ఇప్పుడు ఇవన్నీ గోలిన తర్వాత మెంతి కూర కూడా వేసుకొని మంచిగా కలపండి. మంచిగా పచ్చిదనం పోయిన దాకా గోలాల మెంతి కూర కూడా. ఇట్లా కావాలి మెంతి కూర అనేది, ఇట్లా మంచిగా ఫ్రై కావాలి. ఇప్పుడు మనము ఇందులోకి టమాటాలు వేసేసుకుందాం. టమాటాలు కూడా చాలా మెత్తగా కావాలి, మొత్తం జ్యూసీ జ్యూసీ అయిపోవాలి. టమాటాలు ఉడికే వరకు ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి. ఇట్లా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. టమాటాలు కూడా కొంచెం మగ్గినాయి కదా, ఇంకా మంచి కలిపేసుకోండి. ఈ ఇప్పుడు ఎల్లిపాయలు వేసినాను నేను, ఒక నాలుగైదు ఎల్లిపాయలు కచ్చపచ్చగా ఇట్లా దంచుకొని వేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఈ ఉల్లాకు కూడా వేసేసుకుందాము. టమాటాలు ఉల్లాకు, టమాటాలు ఇంకా కొంచెం హాఫ్ బాయిల్ అయినాయి కదా, అది కూడా మొత్తం ఉడికిపోతుంది ఈ ఉల్లాకుతో. ఇది ఉడికేలోపు ఇప్పుడు ఇది వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి, అదే గుల్ల పడుతుంది ఇక. ఇట్లా కలిపేసుకోండి మంచిగా. మొత్తం ఉడికిన తర్వాతనే ఉప్పు కారం వేసుకోవాలి సరిపడా. ఇది ఉడికిన తర్వాత మొత్తం ఇట్లా కలిపేసుకోండి. ఈ మూడు కాంబినేషన్లో చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేయండి. చపాతీకైనా రైస్కైనా దేనికైనా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇంకా టమాటాలు ఇంకా మగ్గాలి, ఇంకా మగ్గలేదు. ఈ టమాటాలు మొత్తం జ్యూసీ జ్యూసీ మెత్తగా అయిపోయేంత వరకు ఉడికించుకోండి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి. ఇట్లనే టమాటాలు జ్యూసీ జ్యూసీ అయిపోవాలి. టైం అని కాదు, అంటే కొన్ని టమాటాలు తొందరగా ఉడుకుతాయి, కొన్ని లేటుగా ఉడుకుతాయి. కాబట్టి మీరు టమాటా జ్యూసీ జ్యూసీ కావాలి మొత్తం, అప్పుడే మనకు టేస్ట్ మంచిగా వస్తుంది. కలుపుకున్నా కూడా రైస్కి కానీ చపాతీకి కానీ ఇట్లా పెట్టుకున్నా మనకు మంచిగా అంటుకుంటుంది. నేను మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటాను. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలిపి చూద్దాము. చూడండి, టమాటా అనేది ఇట్లా కావాలి మెత్తగా జ్యూసీ జ్యూసీ. ఇప్పుడు మనము ఉప్పు కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కూడా ఇంకా కొద్దిగా ఉడికిపోతుంది. ఈ ఎల్లిపాయ, మెంతి కూర, ఎండుమిర్చి ఫ్లేవర్తోని ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను డైలీ ఫస్ట్ కామెంట్ నెక్స్ట్ వీడియోలో చదువుతాను. నేను హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కదా, తక్కువనే ఉంది కదా కర్రీ కూడా, హాఫ్ సరిపోతుంది. సాల్ట్ కూడా ఒక పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఫస్టే వన్ టీ స్పూన్ వేసుకున్నా కదా. ఇప్పుడు ఇది బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోండి.
మొన్న పాటల కూరకి కూడా నేను త్రీ ఫోర్ డేస్ బ్యాక్ చేసిన పాటల కూరకి మంచి కామెంట్స్ వచ్చాయి. నేను ఆ కామెంట్స్ని కూడా నిన్నటి వీడియోలో హైలైట్ చేశాను. నిన్న ఎగ్ పులుసు వీడియోలో వాళ్ళ కామెంట్స్ హైలైట్ చేశాను. సో అలానే మీరు కూడా చేసి కామెంట్ పెట్టండి, మీకు ఎలా కుదిరింది అనేది. నేను మీ కామెంట్స్ని కూడా హైలైట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. ఎందుకంటే టమాటా మెంతి కూర వేసాం కాబట్టి ఈ జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. చేదేం రాదు, ఎందుకంటే అది వేయించి చల్లారినాక పట్టుకున్నాం కాబట్టి రెండు సమాన కొంత కొలతలో జీలకర్ర మెంతులు ఏం అట్లా చేదు రాదు. మళ్ళీ మనం వేసుకునేది చాలా తక్కువ క్వాంటిటీ. ఇప్పుడు ఇది అన్నంకి కలుపుకున్నా కూడా కొద్దిగా రైస్కి, ఎక్కువ రైస్కి కొద్దిగా కర్రీ కలుపుకున్నా మంచిగా మనకు అవుతుంది కర్రీ. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని స్టవ్ ఆపేసుకోవడమే. ఇంకా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఇంకా ఇంతే సింపుల్ రెడీ. మూడు కాంబినేషన్లో టమాటా మెంతి కూర ఉల్లాకు కాంబినేషన్లో కర్రీ రెడీ. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.